చార్మి ఏంది అలా అయిపోయింది, బక్క అవడం వల్ల మొత్తం బొక్కల దయ్యం లెక్క కనిపిస్తుంది, ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉండే ముసల్దాన్ లెక్క అయిపోయిందని చెప్పి నిన్న మేము పెట్టిన వీడియోలో అయితే కామెంట్లు పెట్టిండే. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీరు నాలాగా ఇంట్లో గారాబంగా పెరిగి పనంటే ఏంటో తెలియక అనుకోకుండా మ్యారేజ్ అయ్యి వెంటనే ప్రెగ్నెంట్ అయ్యి ఆ ప్రెగ్నెంట్ కష్టాలు భరించుకుంటూ డెలివరీ అయిన ఐదు నెలల వరకు కడుపుకి తిండి పట్టక కంటికి నిద్ర పట్టక ఇక మంచిగా అయినా తిందాం పందాం అనుకునే లోపే పాప ప్రతిరోజు నైట్ నిద్ర పోనీయకుండా అలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అయితే మీకు కూడా అర్థమవుతుంది. ఆ నువ్వే కన్నావు తీయే, ఈ ప్రపంచంలో ఎవరు కనలేరా అంటే. కానీ అందరి గురించి నాకు తెలీదు, నేను సిటీలో పుట్టి పెరిగి విలేజ్లో అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒకటి చెప్పాలంటే పాప ఎప్పుడు కూడా నైట్ టైంలో నిద్రపోదు సరిగ్గా. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నిద్ర లేకుండా ఉంటే ఇలా కాకపోతే ఇంకా ఎలా ఉంటారు? మీరు అనడంలో తప్పు లేదు, నేను మీకు అలాగ అనిపిస్తున్నా అందుకే అంటున్నారు. అదే అనేదేదో సిస్టర్ మంచిగా తిను బక్క అవుతున్నా అని చెప్పి అంటే అయిపోతుండే. కానీ ఇలా ఉన్నావు అలా ఉన్నావు అంటే నేను మనిషినే కదా, నాకు కూడా ఎమోషన్స్ ఉంటాయి, నాకు బాధ అనిపిస్తుంది. ఈ ప్రయాణం ఎక్కడికంటే నిన్న పెట్టిన వీడియోలో ఉంటుంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి, లేదా ఇక్కడ యారో ఉంటుంది, క్లిక్ చేయండి.